శ్వేతవారాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే శ్రీ సద్గురు సాయి తత్వజ్ఞాన మందిర ప్రాంగణౌ సకల దేవీ దేవత సకల సాధు సద్గురు బ్రాహ్మణ గురు చరణ హరిహర సన్నిధౌ శ్రీ మహాదుర్గా దేవ్యై సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతవే ఆశ్వీజమాసే శుక్లపక్షే షష్ఠీతిథౌ ఆదివాసరే జ్యేష్ఠా నక్షత్రే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే శుభతిథౌ ఏవం గుణ విశిష్టేన విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమతః సగోత్రః. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఎప్పుడు కూడా భగవంతుడిని మన గురించి మనం ప్రార్థన చేసుకోవాలి, ముఖ్యమే. దాంతోపాటు సమాజం, గ్రామం, దేశం అంటే ఈ సృష్టి మొత్తం అన్ని జీవులు క్షేమంగా ఉండాలనే ప్రార్థన చేస్తూ మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ గోత్రం అన్ని అమ్మవారికి చెప్పుకొని ప్రార్థన చేసుకోండి. మమ అస్మాకం సహ కుటుంబానాం అస్మాకం సహ సమాజానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాది వృద్ధ్యర్థం నానావిధ సౌభాగ్య సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య యోగ ప్రాప్త్యర్థం చరాచర ప్రాణికోటీనాం క్షేమ సిద్ధ్యర్థం శ్రీ పరమేశ్వరి ఉదిశ శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శ్రీ మహాదుర్గాదేవి అష్టోత్తర శత సహస్రనామావళి పూజాం కరిష్యే. భగవాన్ అమ్మవారి దగ్గర సమర్పించండి. గౌరీదేవి దగ్గరైనా సమర్పించవచ్చు, మీకు అదైతే కలశం దగ్గరైనా సమర్పించవచ్చు, ఎక్కడైనా సమర్పించి మీరు దైవానికి వాడిన పాత్రలో నీటిని మంచి నీళ్ళతో తాకండి.
మధ్య వెళ్తూ తాకండి.
శ్రీ మహాదుర్గాదేవి నమః. అష్టోత్తర శతసహస్రనామావళి పూజాం కరిష్యే. తదంగత్వేన కలశారాధనం కరిష్యే. ఇప్పుడు ఆ దైవానికి వాడి నీటి పాత్రలకి గంధం కుంకుమ పెట్టి కొద్దిగా అక్షింతలు వేసి దాంట్లో ఆకులు కానీ పుష్పం కానీ వేసి పైన చేయండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ.
మధ్యే మాతృగుణాశ్రితః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణः అంగైత సహితా సర్వే కలశాంబు సమాశ్రితాः ఆయాంతు శ్రీ మహాదుర్గా దేవ్యై దురితక్షయకారకా. మజ్జిగతో నీటిలో ఓంకారం రాయండి. గంగే చ యమునే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి కృష్ణే తుంగభద్రా జలేస్మిన్ సన్నిధిం కురు. మీరు తెచ్చుకున్న పూజా ద్రవ్యాలన్నింటి మీద నీళ్ళు చల్లండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయామి. తర్వాత మీ మీద చదువుకోండి. ఆత్మానాం సంప్రోక్షయామి. ఇప్పుడు పసుపు గణపతి దగ్గర ఆ విఘ్నేశ్వరుని పూజ చేయాలి. విఘ్నేశ్వరుని తలుచుకుంటూ పుష్పాలు అక్షంతలు తీసుకొని నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవత ఓం గం గణపతయే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతి దేవత ఓం గం గణపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. కొంచెం అక్షంతలు తీసుకొని శ్రీ మహాగణాధిపతి దేవత ఆవాహనార్థే అక్షతం సమర్పయామి. ఒక పుష్పం తీసుకోండి. శ్రీ మహాగణాధిపతి దేవత నవరత్న రచిత సింహాసనం సమర్పయామి. అక్కడ సమర్పించి గణపతి పాదాలు కడుగుతున్నట్టుగా నీటిని తీసుకొని విడిచిపెట్టండి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవత పాదయో పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవత హస్తయో అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవత ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవత శుద్ధోదక స్నానం సమర్పయామి. విడిపత్తికి గంధం కుంకుమ తీసుకోండి, చేతితో పట్టుకుని వస్త్రంగా యజ్ఞోపవీతం కాదండి, యజ్ఞోపవీతం కాదండి.
విడిపత్తి విడిపత్తి.
తర్వాత తీసుకోండి.
విడిపత్తి.